గౌతమేశ్వర ఆలయ సమీపంలో జమ్మి చెట్టుకు ఎమ్మెల్యే దివాకర్ రావు పూజ చేశారు. అది ఈ దసరా ఉత్సవాల గురించి మరిన్ని వివరాలు మనం ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, దసరా ఎలా జ ఎలా జరుగుతుంది?
ఇలా ఇక్కడ విజయదశమి శుభ సందర్భంలో పవిత్ర గోదావరి నదీ తీరాన జమ్మి పూజ చేసే సందర్భంలో ఈ పూజ ఉద్దేశం వల్ల మనమంతా సుఖంగా సంతోషంగా ఉండే దిశగా, ప్రభుత్వాలు కూడా మంచి పరిపాలన ఇచ్చే దిశగా ఈ పూజ చేస్తున్న సందర్భాల్లో అందులో ప్రాధాన్యత ఉంది. ఇక్కడ మంచిర్యాలలో పవిత్ర గోదావరి నదీ తీరాన ఉండడమే మన అదృష్టంగా భావించాలి. ఈ సందర్భంలో విజయదశమి అంతా విజయం చేకూర్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంకా మరెన్నో పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు చేరుగా ఉన్న ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వం అనే మాట కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంలో మంచిర్యాల జిల్లా అనుకోండి, మంచిర్యాల నియోజకవర్గం అనుకోండి, మంచిర్యాల పట్టణం అనుకోండి, ఏ రకంగా విజయదశమి సుఖంగా సంతోషంగా వేలాది మంది ఇక్కడ భక్తులకు వచ్చి అలా జమ్మి పూజలో పాల్గొన్నారు. సుఖంగా సంతోషంగా నిండుగా నూరేళ్ళు వయసు వచ్చేంత వరకు ఇదే రకంగా ఉండాలని ఆ ముక్కోటి దేవతలు కోరుకుంటూ మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు, మంచిర్యాల జిల్లా ప్రజలకు.
మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు ఈ రాబోయే ఎన్నికల్లో మీరేం చెప్పాలి?
రాబోయే ఎన్నికల్లో నేను చెప్పేదల్లా మంచిర్యాల ఒక మంచితనానికి నిలయం. అందులో ముఖ్యంగా ఇక్కడ ప్రశాంతత కోరుకునే మంచిర్యాల ప్రజలు, ఆ ప్రశాంతత ఎవరు అనే సంగతి అది మంచిర్యాల పట్టణ ప్రజలకు బాగా తెలుసు, కాన్స్టిట్యూన్సీ ప్రజలకు బాగా తెలుసు. దాదాపు నేను నలభై ఎనిమిది ఏళ్ళ రాజకీయ జీవితంలో నేను ఉన్నాను. ఆ ఇన్ని ఇన్ని సంవత్సరాలు కూడా ఇక్కడ ప్రశాంతత కోరుకున్న తప్ప మరొక ఆలోచన లేదు. ప్రశాంతత కోరుకున్న వాళ్ళకే ప్రజలు పట్టం కడితే ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. ఆ ముక్కోటి దేవతల ఆశీస్సులతో అనే మాట కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంలో మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలి. తర్వాత రాజకీయాలకు రాజకీయ ప్రజలకు వేరే రకంగా ఉండకుండా అందరూ ఒక మంచి భావంతో అన్నదమ్ములుగా కలిసి ఉండే దిశగా మంచిర్యాల ప్రజల్లో చిచ్చుపుట్టే దిశగా ఉండద్దు, మనమంతా అన్నదమ్ములుగా కలిసి ఉండే దిశగా అది భగవంతుడు ఎలా నేను కాపాడగలుగుతున్న నమ్మకం, విశ్వాసం నాకుందన్న మాట కూడా చెప్పడం జరుగుతుంది.
మొత్తానికి దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటామని గోదావరి సమీపాన ఈ దసరా ఉత్సవాలు చేసినట్లయితే ఇక్కడ ఒక పుణ్యనది పక్కన మనం దసరా ఉత్సవాలు జరుపుకుంటామని, రాబోయే ఎన్నికల్లో తప్పకుండా మత సమస్యలు లేకుండా ఎలాంటి గొడవలు లేకుండా ఈ నియోజకవర్గంలో ఉండాలంటే తనకే ఓటు వేసి గెలిపించాలని చెప్పి ఎమ్మెల్యే దివాకర్ రావు తెలిపారు. కెమెరామెన్ తిరుపతి శ్రీనివాస్, ANEWS, Mancherial.